Hi friends, welcome to our channel. ఈరోజు మొట్టమొదటిసారిగా మన ఛానల్లో అయితే ఒక దేవాలయం వీడియో ఒకటి పెడదాం అనుకుంటున్నా. ఆ వీడియో ఏదంటే శివాలయం శివ అని బెంగళూరులో నెంబర్ వన్ టెంపుల్ అంట. బాగుంది. ఏ యూట్యూబ్ ఛానల్లో ఓపెన్ చేసినా ట్రెండింగ్లో అదే షార్ట్స్ కనపడతా ఉంటే ఒకసారి దీన్ని విజిట్ చేద్దాము, ఎలా ఉంది ఏమని అయితే నేనైతే వచ్చా. అది కార్ పార్కింగ్ ప్లేసు. ఇక్కడ ఎంట్రన్స్లో ఉండే శివాలయం శివ దేవాలయ స్వాగత్ అన్నంట కన్నడలో రాసినట్టు నాకు వచ్చింది చదివా. అది వన్ ఇయర్ బ్యాక్ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ ఉండింది ఆ స్పెషల్ దర్శనము, ఇప్పుడు టూ ఫిఫ్టీ రూపీస్ అయిందనమాట. ఇంకా రుద్రాక్షలు దాంట్లో ఆల్రెడీ మన టికెట్లో వచ్చింటారనమాట. ఆ పూజలన్నీ చేపిస్తారు. టూ ఫిఫ్టీ రూపీస్ అది టికెట్. ఆ టికెట్లో ఉండే పూజలు అయితే నేనేమి ఏది చేపిలా, నేనైతే ఒక వీడియో కోసం వెళ్ళా కాబట్టి క్లియర్గా అంతా వీడియో తీసుకొని మొత్తం అంతా బయటకు వచ్చేసా. బెంగళూరులో అయితే వెదర్ మాత్రం చాలా హాట్గా ఉంది, ఎందుకంటే ఉడికిపోతున్నాం, ఎక్కువ చెమట బాగా విపరీతంగా ఉంది. కానీ ఒక్కసారి ఇదే ఈ దీంట్లోకి మనం ఎంటర్ అయిన తర్వాత ఆ వేడి అనేదే కనిపించలా, చల్లగా ఉంది. ఆ ఉండే ఇంతసేపు కూడా ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉంది, వదిలి వెళ్ళాలనే అయితే ఉండదన్నమాట, అంత చల్లగా ఉంటుంది. ఇవి రుద్రాక్షలు దాంట్లో ఉంది టికెట్లో, మన స్పెషల్ దర్శనం టికెట్లో ఉందన్నమాట. తర్వాత ఇక్కడ కూడా ఏదన్నా మన వినాయకుడు చూడండి, ఇది కూడా పెద్ద విగ్రహమే, బాగుంది. తర్వాత దీని తర్వాత కూడా మన ఇండియాలో ఉండే ఎన్ని స్టేట్లలో ఉంటాయో అన్ని స్టేట్స్లో ఉండే శివలింగాలు ఏ ఏ టైప్ ఉంటాయో అక్కడ అదే విధంగా అక్కడ వీళ్ళు లోపల పెట్టారనమాట. ఇక్కడ ఇవి మనము అదే ఓం నమశివాయ ఓం నమశివాయ అని చదువుకుంటూ రుద్రాక్షలు వేస్తారు దాంట్లో బోళ్ళల్లో. ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్నాం అనమాట. అదే నేను చెప్పాను కదా, మన ఇండియాలో ఉండే ఎన్ని స్టేట్లలో ఉండే అన్ని హరిద్వార్ అంట, హరిద్వార్లో ఎలా ఉంటుందో అలాగా ఉందన్నమాట. ఇది ఒక్కొక్క ప్లేస్లో ఎలాగ ఉంటుందో ఆ విధంగానే వీళ్ళు డిజైన్ చేశారనమాట. ఏది ఈ శివలింగాలు, శివుడి బొమ్మలు కానీ, బొమ్మ అని కాదు లింగాలు అవన్నీ కూడా అలాగే డిజైన్ చేశారు. అది గృహ, ఆ గృహలో వెళ్ళేటప్పుడు కూడా ఏం ఫ్యాన్లు కానీ అలాగే కానీ ఏసీ కానీ ఏమీ లేదు, కానీ ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉంది. బద్రీనాథ్ ఇలాంటివి ఆల్రెడీ లైటింగ్ పెట్టి పేర్లతో కాబట్టి క్లియర్గా వేశారు, వీళ్ళైతే మెన్షన్ చేశారు. చూసేదానికైతే చాలా బాగుంది. వెళ్ళేటప్పుడు కేదార్నాథ్ నేను మీకు చదివి వినిపిస్తాను, ఆడ ఎలాగుంటుందో ఈడ అలాగే ఉంటుందంట. మన శివలింగాలు, అమర్నాథ్, అమర్నాథ్ వస్తే మంచుతో ఉంటుంది కదా ఐసు, అక్కడ చూడండి వాటర్ కారుతూ ఉంటుంది, అలాగే డిజైన్ చేశారు మొత్తం అంతా. ఈ గృహలో వెళ్ళేటప్పుడు అంతా ఎవరైనా భయపడతారేమో, కానీ ఏం లేదు, లైటింగ్ మాత్రం బాగా సెటప్ చేశారు, లైటింగ్ ఉంది. కానీ కూలింగ్ మాత్రం చాలా చల్లగా ఉంది అబ్బా లోపల ఉండేంతసేపు. ఇంకా అది పాలాభిషేకం అనమాట. నెక్స్ట్ బయటకు వస్తానే వెంటనే ఇది పాలాభిషేకం చేస్తారు ఇక్కడ.
వీళ్ళు చేస్తూ ఉన్నారు. నేనైతే వీడియో తీసుకునేసి కొంత సైడ్కి వచ్చేసా. నా మా వెనకాల ఉండే వాళ్ళైతే తీసుకుంటారు కదా, బాలాభిషేకం చేయనిలేని నేనైతే సైడ్కి వచ్చేసా. తర్వాత ఇంకొకటి ఇంకో గృహ అనమాట. ఈ గృహలో వెళితే ఇంతకుముందు నేను చెప్పాను కదా, ఏం చెప్పా, ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క విధంగా ఉంటాయి శివలింగాలని, అవన్నీ ఇక్కడ ఉంటాయి. ఏ స్టేటు ఏమనేది దాంట్లో క్లియర్గా ఉంది. కానీ నేనైతే వీడియో తీసేదానికి ప్రయత్నం చేశా. నా వెనకాల ఉన్న చాలా రష్గా ఉంది కాబట్టి కొన్ని కొన్ని కొంచెం అలాగా వెనుక ముందుగా కనపడి ఉంటాయి. ఏమి మీరేమి ఇబ్బంది పడద్దండి, ఎందుకంటే మీరు డైరెక్ట్గా వెళ్తే ఇంకా బాగా చూడొచ్చు. మీరు నేను పెట్టే వీడియో ఏదైనా కూడా ఈ వీడియో చూసిన తర్వాత ఇలా ఉంటుందా అని అనుకున్న తర్వాత మీరు వెళ్ళి చూస్తారు అని అనే ఉద్దేశంతోనే పెడతాను. ఎందుకంటే మంచి ప్లేసెస్కి వెళ్ళాలని చాలామందికి ఉంటుంది. ఇది మన ఆంధ్రప్రదేశ్లో ఇలా ఉంటుందన్నమాట, మల్లికార్జున ఆంధ్రప్రదేశ్. తర్వాత దీంట్లో నేను క్లియర్గా అయితే చూపించా ఏ స్టేట్లో ఎలాగుంటుంది ఇలా ఉంటుంది అనేది నేను చూపించా. ఇలాగ చూడండి గుజరాత్, అలాగా నేనైతే ట్రై చేశా. కానీ మీకు నచ్చిందో లేదో అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి, ఓకేనా? కామెంట్లు అయితే ఎక్కువ కూడా ఒక వీడియోకి అయితే పెట్టలేదు, కానీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ టైం నేనైతే ఈ వీడియో పెడుతున్నా, దేవాలయం వీడియో పెడుతున్నా. ఈ దేవాలయం వీడియో అనేది ఎంత రీచ్ అవుతుంది ఏమనేది తెలుసుకున్న తర్వాత నెక్స్ట్ మీకోసం ఇంకా మంచి మంచి టెంపుల్స్, మంచి మంచి దానికి విజిట్ చేసి పెడతా. ఇది వచ్చి రూట్ మ్యాప్, ఎక్కడికి ఈ ఏందబ్బా ఏదో ఫ్లోలో వెళ్ళిపోయినాను. తర్వాత వచ్చి చూడండి, ఈ వీడియో ఎంత రీచ్ అవుతుంది నేను చెప్పాను కదా, ఈ వీడియో ఎంత రీచ్ అవుతుందో చూసిన తర్వాత ఇంకా మంచి మంచి పెద్ద పెద్ద దేవాలయాలన్నీ ఎక్స్ప్లోర్ చేయాలని నేను అనుకుంటున్నా. కానీ మీ వీడియోను మీరు ఎంత స్పీడ్గా స్ప్రెడ్ చేస్తారనే దాన్ని బట్టి నేను కూడా మీకు మంచి వీడియోలు అందించేదానికి ప్రయత్నిస్తానన్నమాట. ఇది చూడండి, ఏది అదే ఈ టెంపుల్స్లో ఉండేదన్నీ అవే అనమాట. ఏంది మొత్తం శివలింగాలు, శివుడు ఏ టైప్లో ఉంటారు, లింగాలు ఏ టైప్లో ఉంటాయి అనేదే ఉంది ఈ గుడి అంతా. కానీ మీరేమన్నా అనుకోండి, లోపల అంత గృహలో ఉన్నా కూడా చాలా చల్లగా ఉంది. అదొకటి మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. తర్వాత ఇక్కడ ఉంది శివుని విగ్రహం ఉంది, అరవై ఐదు అడుగులు హైట్ ఉందన్నమాట. అరవై ఐదు అడుగుల హైట్లో ఉంది. ఇక్కడ ఏరియా కూడా చాలా బాగుంది. ఇది బాగా రీసెంట్గా కట్టినట్లున్నారు, చాలా పెద్దగా ఉంది. ఎటువంటి బ్లూ ప్రింట్ లేకున్నా డైరెక్ట్గా డిజైన్ చేశారంట ఈ విగ్రహాన్ని మాత్రం. సిక్స్టీ ఫైవ్ ఫీట్స్ అంటే అరవై ఐదు అడుగులు ఎత్తుంది. ఈడ వాటర్ కూడా స్విమ్మింగ్ పూల్ లాగా ఈత ఆడే వాటర్ అనుకున్నారేమో, కాదేడా, ఓన్లీ వాళ్ళు డిజైన్ కోసం పెట్టారు. కానీ చల్లగా ఉంది ఇది మాత్రం. ఇది లాస్ట్ ఎండింగ్ వచ్చి ఇది ఒక శివలింగం అనమాట, విత్ నాగుమాము నాగుపాముల పొడగతో ఉన్నదనమాట. సరేనా? ఇదంతా సిట్టింగ్ ఏరియా, వాళ్ళదే ఏదైనా పూజలు అవి చేస్తారు కదా వాళ్ళ కోసం అనమాట. ఇక్కడ తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా మనము ఎగ్జిట్ అవ్వాలన్నమాట. ఎగ్జిట్ అయ్యేదానికి ప్లేస్ అయితే చిన్నగానే ఉంది, చూసేదానికి చాలా బాగుంది. వాడు ఉండేదానికి మాత్రము ఎవరు కూడా ఇంకా వెళ్ళిపోదాము అని అనుకోరు, అంత ప్రశాంతంగా ఉంది, ఉండొచ్చు. ఎందుకంటే నేను వెళ్ళిన పొద్దు కొంచెం జనాలు తక్కువ ఉన్నారు కాబట్టి. ఇంకా మీరు వెళ్ళే నా పొద్దు ఎలా ఉంటారో నాకైతే తెలియదు.
దీని తర్వాత దీన్ని ఇవేంటి విగ్రహాలు అబ్బా, ఇది అయితే నాకు ఐడియా లేదు, మీరు ఏమైనా కామెంట్లో చెప్పండి. ఎందుకంటే నాకు కూడా కొత్త ఫస్ట్ టైం కాబట్టి అదంత ఐడియా లేదు, మీకైనా తెలిసి ఉంటుంది. ఇంకా తర్వాత వచ్చి దీని గురించి డైరీలు, ఫొటోస్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ వీడియో తీస్తా అంటే మమ్మల్ని మాత్రం వీడియో తీయద్దు, నువ్వు ఏమన్నా వీడియో తీసుకో అన్నారు వాళ్ళు. కానీ ఇంకా వాళ్ళని ఎందుకులే మనం వీడియో తీయడం అనేసి. ఇంకా తర్వాత షాపింగ్ చేస్తారు కదా, ఇక్కడ ఏముంటాయని అంతా శివునివే ఉన్నాయి. శివుని మాలలు, శివుని బొమ్మలు, తర్వాత వచ్చి విగ్రహాలు, అన్నీ శివాలు ఉన్నాయి. షూలు చెప్పులు అన్నీ ఆ లోపల పెట్టుకోవచ్చు అనమాట. ఏడా ఇంతకుముందు ఆమె నిలబడుకునేది ఆ కౌంటర్లో. తర్వాత ఇదంతా ఫుడ్ ఐటెం తినేదానికి, ఇదంతా కావాల్సింది తినేది తీసుకునేసిన తర్వాత ఇది పచ్చళ్ళు. ఏం పచ్చళ్ళు అంటే ఊరగాయలు పచ్చళ్ళు అనమాట. అక్కడ అవి కూడా అమ్ముతున్నారు, అవి కూడా కావాలంటే తీసుకోవచ్చు. ఇంకా లోపల ఉండి మళ్ళీ బయట వస్తుంటే వేడి కదా, వేడిగా ఉండేదానికి నిమ్మకాయ సోడా తాగేసి చక్కగా దా రెండు చేతులు జేబులో పెట్టుకొని మనం బయటకు వచ్చేసి కార్ పార్కింగ్లోకి కార్ పార్కింగ్లోకి వచ్చేసి మనం కార్ ఎక్కేసి మనం ఇంటికి వచ్చేసి చెప్ప. ఇది ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. ఇవేంటివి బంగారు కాదు, అంతా ఇత్తడివే, మీరేమైనా బంగారం అనుకుంటారు. ఓకేనా? ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Okay, bye. దీనికి రెండు ఎంట్రన్స్లు ఉన్నాయి, రెండు ఎగ్జిట్లు కూడా ఉన్నాయి. కానీ మనం వెళ్ళింది ఒక ఎగ్జిట్, ఇదే ఎగ్జిట్, ఇదే ఎంట్రన్స్ కూడా. ఎందుకంటే పార్కింగ్లోకి వెళ్ళచ్చు ఇలాగైనా కూడా, కాబట్టి ఇదే.